శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా మేషరాశిలో పుట్టిన వారికి మరో 24 గంటల్లో అదృష్టం అంటే మామూలు అదృష్టం కాదు. నక్క తోక తొక్కినట్లుగా మీరు ఈ విషయం వింటే ఎగిరి గంతులు వేస్తారు. అయితే మరో 24 గంటల్లో మేషరాశి వారికి పట్టబోయేటటువంటి అదృష్టం ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ విషయాల్లో వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతుంది, అలాగే మేషరాశి వారి గ్రహస్థితి మరో 24 గంటల్లో ఎలా ఉండబోతుంది, ఇక ఈ దేవతా ఆరాధన ఈ రాశి వారికి మరింత శుభ ఫలితాలను ఇవ్వబోతుంది అనే విషయాలను ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతిక నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు మేషరాశి చెందుతాయి. ఈ రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో ఈ యొక్క మేషరాశి మొట్టమొదటి రాశి. ఇక ఈ యొక్క మేషరాశి వారి మనస్సును కనుక మనం చూసినట్లయితే ఈ మేషరాశి వారికి చాలా అంటే చాలా మంచి మనసు ఉంటుందండి. వీరు మంచి మనసుతో మంచి సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అలాగే అనుకున్నది అనుకున్న సమయానికి పూర్తి చేసే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు అందాన్ని ఆరాధించే హృదయాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా మేషరాశి వారికి సహనం అనేది ఎంతగానో ఉంటుంది. అదేవిధంగా ఈ మేషరాశికి చెందినటువంటి స్త్రీలు కూడా దృఢ సంకల్పంతో ఉంటారు. అలాగే వీరు మంచి గుణగణాన్ని కలిగి ఉంటారు. ఎలాంటి కార్యాన్నైనా పూర్తి చేయగలిగిన సత్తా ఈ రాశి వారిలో ఉంటుంది. అలాగే వీరు చూడటానికి సున్నితంగా అందంగా ఉంటారు. అది మాత్రమే కాకుండా ఈ మేషరాశి వారికి కుటుంబం పట్ల అతి జాగ్రత్త అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక మేషరాశి వారు తమ జీవిత భాగస్వామికి ఎనలేనటువంటి ప్రేమను అందిస్తారు. కాకపోతే ఈ రాశి వారికి కొంచెం కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. చాలా సులభంగా కోపాన్ని తెచ్చుకుంటారు. అలాగే వీరు ఇతరుల మాటను లెక్క చేయరు. అదేవిధంగా వీరు కష్టపడాల్సిన సమయంలో కష్టపడరు. దానివల్ల వీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. మేషరాశి వారికి వారసత్వంగా ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. అలాగే ఈ రాశి వారికి భార్య వైపు బంధువుల నుండి మంచి సహకారం లభిస్తుంది. అలాగే ఎన్ని కష్టాలు వచ్చినా భయపడకుండా ముందుకు వెళ్ళే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. ఇక ఈ మేషరాశి వారు ఇతరులకు సహాయాన్ని చేసే గుణాన్ని అధికంగా కలిగి ఉంటారు. అలాగే అవసరమైన వారికి తగిన విధంగా సలహాలు సూచనలు కూడా ఇస్తారు. అయితే ఈ రాశి వారు విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఎక్కువ ఇష్టపడతారు. ముఖ్యంగా పుణ్యక్షేత్రాలు, విహారయాత్రలు చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతారు. అలాగే ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు చాలా చురుగ్గా పాల్గొంటారు. అయితే మేషరాశి వారికి గ్రహస్థితుల కారణంగా మరో 24 గంటల్లో పట్టిందల్లా బంగారం. మీరు ఏ పని ప్రారంభించినా సరే అది ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. మీకు మీ జీవితంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి కష్టాలు, ఇబ్బందులు తొలగిపోతాయి. ఎంతో ఉన్నతమైన స్థాయికి, స్థితికి మీరు చేరుకోగలుగుతారు. ఇక మీ వ్యాపారం పరంగా మిమ్మల్ని చూసుకున్నట్టయితే వ్యాపారాలలో ఊహించిన లాభాలు రాబోతున్నాయి. అలాగే ఏ వ్యాపారాన్ని చేపట్టినా కూడా దానిలో మీరు కోరుకుంటున్నటువంటి ఆదాయాన్ని ఖచ్చితంగా పొంది తీరుతారు. అలాగే భాగస్వామ్య వ్యాపారాన్ని ప్రారంభించడానికి మీకు ఇది అనుకూలమైన సమయం అని చెప్పొచ్చు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో ఉన్న ఈ యొక్క మేషరాశి వారికి ఈ సమయంలో ఊహించినటువంటి లాభాలను ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఈ సమయంలో మేషరాశి వారికి లాభాలు అనేవి అధికంగా రాబోతూ ఉన్నాయి. దీనితో ఇప్పటి వరకు మీరు చేసిన, అంటే గతంలో మీరు ఏమైనా అప్పులు చేసి ఉంటే ఆ అప్పులన్నీ కూడా మీరు ఇప్పుడు తీర్చివేస్తారు. అలాగే వ్యాపారాలలో వ్యాపార పరంగా ఉన్నటువంటి సమస్యలు, అడ్డంకులు అన్నీ కూడా ఈ సమయంలో మీకు తొలగిపోతాయని చెప్పొచ్చు. అయితే మేషరాశి వారికి ఈ సమయంలో ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. అలాగే వృత్తి వ్యాపారాల పరంగా అనుకోని ప్రయాణాలు కూడా చేయవలసి వస్తుంది. అయితే ప్రయాణాలు అన్నీ కూడా మీకు బాగా కలిసి వస్తాయి. అయితే వ్యాపారం పరంగా కొన్ని పనులు వాయిదా వేయాల్సిన సందర్భాలు కొన్నిసార్లు వస్తాయి. అయినప్పటికీ మీకు ఆదాయపరంగా ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఇక వృత్తిపరంగా చూసుకున్నట్టయితే అధిక శ్రమ అనేది మీకు తప్పదు. అయితే వృత్తిపరంగా అభివృద్ధి కనిపిస్తుంది. అదేవిధంగా చేతి వృత్తుల వారికి ఈ సమయం అనుకూలంగా ఉండబోతుంది. ఇక మేషరాశికి చెందిన ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా అనుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మీరు చేపట్టిన ప్రతి పనిలో అనుకున్న ఫలితాలు ఖచ్చితంగా పొందుతారు. ఇక ఉద్యోగస్తులకు తోటి సహోద్యోగుల సహాయ సహకారాలు అందుతాయి. పై అధికారుల మెప్పు పొందుతారు. అలాగే ఉద్యోగాలలో ప్రమోషన్లు కూడా వస్తాయి. అదేవిధంగా ఎవరైతే కొత్తగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో ఉద్యోగాలు ఖచ్చితంగా లభిస్తాయి. అంతేకాకుండా విదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న మేషరాశి వారికి ఈ సమయం చాలా అంటే చాలా అనుకూలవంతంగా ఉండబోతుంది. మీరు కోరుకుంటున్న ఉద్యోగాలలో విజయాలను సాధించి తీరుతారు. అయితే ఈ మేషరాశికి చెందిన విద్యార్థులకు మాత్రం విద్యాపరంగా మిశ్రమ ఫలితాలు పొందుకుంటారు. ముఖ్యంగా ఈ రాశి విద్యార్థులకు ఏకాగ్రత అనేది ఈ సమయంలో లోపిస్తుంది. కాబట్టి ఈ సమయంలో విద్యార్థులు చదువుపైన ఏకాగ్రత పెంచుకోవాలి. ముఖ్యంగా ఈ సమయంలో విద్యార్థులు క్రీడలు, ఇతర వ్యవహారాలపైన ఎక్కువ ఆసక్తి ఉంటుంది. దీని కారణంగా చదువుపైన ఏకాగ్రత అనేది తగ్గుతుంది. కాబట్టి విద్యార్థులు ఈ సమయంలో చదువులపైన ఏకాగ్రతను పెంచుకోవడానికి ప్రయత్నించాలి. అయితే మేషరాశి విద్యార్థులు ఏకాగ్రత పెంచుకోవడానికి పాటించవలసిన పరిహారం గురించి తెలుసుకుందాం. ప్రతి బుధవారం విఘ్నేశ్వర స్వామికి గరికను సమర్పించండి. అలాగే ప్రతి శనివారం హయగ్రీవ స్తోత్రాన్ని పఠించుకోవాలి. జ్ఞానాన్ని ఎక్కువగా ప్రసాదించేటటువంటి హయగ్రీవ స్వామిని పూజించడం ద్వారా ఈ మేషరాశికి చెందిన విద్యార్థులకు చదువులపైన అధిక శ్రద్ధ, అలాగే ఏకాగ్రత, జ్ఞానం ఏర్పడతాయి. ఇక మేషరాశి వారికి ఈ సమయంలో కుటుంబం పరంగా మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఇక ఈ మేషరాశి సోదరుల నుంచి ఈ సమయంలో శుభవార్తను వినబోతున్నారు. ఇప్పటి వరకు కుటుంబంలో ఏమైనా మనస్పర్ధలు, విభేదాలు, గొడవలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో ప్రశాంతకరమైన వాతావరణం ఏర్పడుతుంది. అలాగే ఈ రాశి వారు తమ కుటుంబంతో కలిసి ఏవైనా పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు చేసే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా బంధుమిత్రుల నుండి శుభకార్యాలకు ఆహ్వానాలు అందుతాయి. ఇక ఈ మాసమంతా కూడా ఈ రాశి వారికి తమ కుటుంబంతో సంతోషంగా, ఆహ్లాదకరంగా గడుపుతారు. అలాగే ఈ రాశి వారు వివాహ జీవితంలో ఎన్నో శుభవార్తలు వినబోతున్నారు. ముఖ్యంగా ఎంతో కాలంగా సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. అంతేకాకుండా ఈ రాశి వారికి వీరి జీవిత భాగస్వామి ప్రతి విషయంలో ఎంతో సహకరిస్తుంది. అదేవిధంగా వీరు తమ జీవిత భాగస్వామి నుండి వీరు అనుకోకుండా ఊహించని విధంగా ఆస్తిని పొందేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక రాజకీయ నాయకులకు, క్రీడాకారులకు, వ్యవసాయదారులకు, అలాగే కళాకారులకు ఈ సమయంలో ఎంతగానో కలిసి రాబోతుంది. ముఖ్యంగా రాజకీయ నాయకులకు వారు చేసేటటువంటి సేవా కార్యక్రమాలు ప్రజలకు అందడం ద్వారా సమాజంలో మంచి గుర్తింపు, పేరు పొందుకుంటారు. అలాగే మేషరాశి వారికి ఆర్థిక పరంగా ఊహించని లాభాలు రానున్నాయి. కాకపోతే ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. కాబట్టి మీరు ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ మేషరాశి వారు విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఎక్కువ ఇష్టపడతారు. అలాగే కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేయడానికి డబ్బులు కూడా బాగా ఖర్చు చేస్తారు. ముఖ్యంగా తీర్థయాత్రలు, విహారయాత్రలు చేయడానికి ఖర్చులు అధికంగా ఉంటాయి. కాబట్టి ఖర్చుల విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మేషరాశి వారు ముఖ్యంగా సంపాదించిన డబ్బులను పొదుపు చేయడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే మీకు పొదుపు చేయడం అంటే అస్సలు నచ్చదు. కాబట్టి మీరైతే భవిష్యత్తు అంటే ఫ్యూచర్ అవసరాల కోసం డబ్బును పొదుపు చేసుకోవడం ఎంతైనా మంచిదని చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ రాశి వారు ఆరోగ్యపరంగా ఊహించని ఫలితాలు పొందుకోబోతున్నారు. అంటే ఎప్పటి నుంచో మీరు బాధపడుతున్నటువంటి ఏమైనా అనారోగ్య వ్యాధులు ఉంటే గనక ఆ వ్యాధులు తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. కాకపోతే ఈ మేషరాశి వారికి ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి మీకు మానసికమైన ఆందోళన అనేది విపరీతంగా ఉంటుంది. కాబట్టి మీరు ప్రతిరోజు వ్యాయామం, మెడిటేషన్, నడక లాంటివి తప్పకుండా చేయాలి. దీంతో పాటుగా ఆహార నియమాలు కూడా పాటించాలి. ముఖ్యంగా పౌష్టికాహారాన్ని తప్పనిసరిగా తీసుకోవాలి. ఇక మేషరాశి వారికి రక్తనాళాలకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక మేషరాశి వారు వీరి యొక్క జీవితంలో ఆశించిన ఫలితాలు పొందుకోవడానికి పాటించవలసిన పరిహారాలు చూసుకున్నట్లయితే మేషరాశి వారు ప్రతి శనివారం నవగ్రహాలకు 27 ప్రదక్షిణలు చేయాలి. అలాగే శనిదేవునికి నల్ల నువ్వులు, బెల్లంను నైవేద్యంగా పెట్టాలి. అలాగే ప్రతి గురువారం దత్తాత్రేయ స్వామి దేవాలయానికి వెళ్ళి దత్తాత్రేయ స్తోత్రం పఠనం చేయాలి. అలాగే తీపి పదార్థాలతో చేసిన వంటకాన్ని ప్రసాదంగా పంచిపెట్టాలి. ముఖ్యంగా గోమాతకు రాత్రి నానబెట్టిన ఉలవలను ఉదయం ఆహారంగా అందించాలి. అలాగే మేషరాశి వారు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొనడం వల్ల మీకు మానసికమైనటువంటి ప్రశాంతత లభిస్తుంది. కాబట్టి ఈ మేషరాశి వారు మేము చెప్పిన ఈ పరిహారంలో ఏదో ఒకటి ఖచ్చితంగా ఒక పరిహారాన్ని పాటించండి. దీని కారణంగా మీ జీవితంలో ఆశించిన శుభఫలితాలు తప్పకుండా సాధించి తీరుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.